తెలుగు ప్రజలకు గర్వకారణంగా నిలిచే ఓ అరుదైన గౌరవం దక్కింది. భారత ప్రభుత్వ పౌర విమానయాన శాఖ మంత్రి, శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ప్రఖ్యాత World Economic Forum ప్రకటించిన గ్లోబల్ యంగ్ లీడర్స్ రెండు వేల ఇరవై జాబితాలో చోటు దక్కింది. దేశాన్ని దిశానిర్దేశం చేసే యువ నాయకుల జాబితాలో ఆయన స్థానం సంపాదించడమే కాకుండా, ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన ఏకైక తెలుగు నాయకుడిగా రామ్మోహన్ నాయుడు నిలిచారు. రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరు ఏళ్ల వయసులోనే ఎంపీగా ఎన్నికై యువతకు మార్గదర్శిగా మారారు. ప్రస్తుతం నరేంద్ర మోదీ మంత్రివర్గంలో కీలక పదవిలో ఉన్న రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖను సమర్థవంతంగా నడిపిస్తున్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో విమానాశ్రయాల అభివృద్ధికి, కొత్త విమానాశ్రయాల ఆమోదాలకు వారు గట్టిగా కృషి చేస్తున్నారు. ఈ గౌరవం తనకు కాదని భారతదేశ యువతకు దక్కిన గౌరవంగా భావిస్తున్నామని, దేశ అభివృద్ధిలో యువత కీలకంగా మారుతుందని ఆయన తెలిపారు. నిజాయితీ, అంకితభావం, అభివృద్ధి దిశగా తీసుకుంటున్న నిర్ణయాలే తమను ముందుకు తీసుకెళ్తున్నాయని రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ సందర్భంగా రామ్మోహన్ను అభినందించారు. తెలుగువారి ప్రతిభ ప్రపంచాన్ని కట్టిపడేస్తుంది, ఇది యువతకు ప్రేరణగా నిలుస్తుందని చంద్రబాబు అన్నారు.